హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel My Little Angel World. Hello my dear lovely family members. ఈరోజు ఒక న్యాచురల్ వ్లాగ్ అండి. ఇదేమి పెద్ద విశేషాలు ఏం లేవు. అంటే నార్మల్గా మనం ఇంట్లో ఎలా ఉంటాము, నా కిడ్స్ తోటి నేను ఎలా ఉన్నాను అనేది అనమాట. ఈడేంటంటే కొత్తవి అండ్ కలర్ పోయేవి అన్నిటినీ అమ్మ వాళ్ళ ఇంట్లో వాష్ చేస్తున్నాను. అది అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు చేసే వ్లాగ్ అండి. న్యాచురల్గానే ఉంది. వాషింగ్ మిషన్ లేదని కాదు, ఉంది. కాకపోతే ఏంటంటే కలర్స్ పోతాయి కదా, మళ్ళీ అన్ని బట్టలకి అయిపోతాయేమో అని చెప్పేసి ఇంకా నేను ఇక్కడ వాష్ చేసుకుంటా ఉన్నాను. సో న్యాచురల్గా ఉండిద్ది కదా అని చెప్పేసి కొంచెంసేపు షూట్ చేయమన్నాను.
అన్ని కలర్స్.
ఏదైనా కానీ సరే ఇక్కడ మీకు టిప్ చెప్తానండి.
రిలయన్స్లో ఎందుకు
ఏంటంటే మనం కొత్త బట్టలు తీసుకుంటాం కదా, కలర్ పోతాయి, మనం వాష్ చేయాలి అనుకునేటప్పుడు ఏం చేస్తారంటే ఫస్ట్ వాష్ ఉప్పు నీళ్ళు వేసే ఉప్పు నీళ్ళల్లో ఉప్పు వేసేసి బట్టల్ని నానబెట్టండి. నానబెట్టేసి ఆ నెక్స్ట్ మీరు ఇంకో వాష్కి సెకండ్ వాష్ అప్పుడు సోప్ పెట్టండి.
కదా, క్లారిటీగా ఇందాక మనం
అప్పటి వరకు ఏంటంటే కొంచెం సేపు ఒక గంట నానబెట్టేశాక వాటిల్ని తీసి కొంచెం షాంపూలో జాడిచ్చేసేయండి. ఆ నెక్స్ట్ ఏంటంటే ఇంకా సెకండ్ వాష్ అప్పుడు మనం దాన్ని మామూలుగా సోపు అవి ఇవి వేసి చేసినా కానీ కలర్స్ అనేవి పోవు.
వస్తుంది.
ఇవి నాకు ఎప్పుడో తెలిసిన టిప్పు, మీలో ఎంతమందికి తెలుసో లేదో తెలియదు, కానీ ఈ ఇప్పటి రోజుల్లో ఎవరికి చాలామందికి తెలియదు అనుకుంటా. ఇంకా అక్కడి నుంచి కట్ చేస్తే ఇక్కడ మా అక్క వాళ్ళ ఇంట్లో తేలామన్నమాట. ఆ రోజు అయిపోయింది. ఇది మా అక్క వాళ్ళ ఇంటికి నేను మా అమ్మ అందరం వచ్చేసాం. మా వదిన ఇక్కడ గారెలు వేస్తుంటే వాళ్ళ కోడలు అంటే నా కూతురు, అత్త నేను షూట్ చేస్తాను అత్త అని చెప్పేసి అది షూట్ చేస్తుంది. ఇక్కడేమో మా చిన్న బావ కూతురు ఇంకా నా మీద ఎక్కి ఆడుకుంటూ ఉందన్నమాట. సో కొంచెం నేను హాట్గానే ఉంటాను, సో బ్యాడ్ కామెంట్స్ అయితే ఏం చేయొద్దు. ఇదేంటంటే న్యాచురల్గా పిల్లలతోటి ఉంటే ఒక ఒక పిల్లలతో ఒక పాపని మనం ప్యాంపర్ చేస్తే ఆటోమేటిక్గా సెకండ్ పాప ప్యాంపర్ చేయడానికి వస్తుంది, లేదా అక్కడి నుంచి డిస్టర్బ్ చేయడానికి వస్తారు. ఇద్దరిని ఒక్కటేసారి మనం హ్యాపీగా ఉంచలేము.
సింహ.
ఇదైతే రాగానే నా జుట్టు పట్టుకుంటుంది, ఆంటీ నేనేస్తాను, ఆంటీ నేనేస్తాను అంటది. వద్దు అన్నాం అనుకో బొంగుమూత పెట్టేసిద్ది.
నరసింహ ఆయన ఒరిజినల్ పేరా?
నేను బొంగుమూత పె పెట్టాను, నేను హర్ట్ అయ్యాను అన్నట్టు పెట్టిద్ది అనమాట. సో నీ ఇష్టం ఏమన్నా చేసుకో, వేస్తాను వేసుకో అని చెప్పేసి ఇచ్చేస్తా. దానికి అలుపు వచ్చేంత వరకు మాత్రం వేస్తుంది. మన కలుపు వస్తే వదిలిపెట్టదు, దానికి అలుపు రావాలన్నమాట. సో అండ్ ఎంత ఆర్గ్యుమెంట్ చేసిద్దంటే తను ఓకే నువ్వు చెప్పింది ఓకే I agree అనేదాకా ఆర్గ్యుమెంట్ చేసిద్ది అనమాట.
కదా, తెలంగాణ కదా.
కానీ చాలా క్యూట్గా ఉంటుంది. ఎన్ని స్ట్రెస్సెస్ ఉన్నా నిజంగా వీళ్ళ మధ్యలో గడిపాను అని అంటే మాత్రం నాకు ఒక వన్ ఇయర్ ఎనర్జీ మాత్రం గ్యాదర్ చేసుకొని వెళ్తానా అన్నట్టుండిద్ది అనమాట. వీళ్ళిద్దరూ చాలా బాగా అసలుకి ఆ చిన్న చిన్న పిల్లలు, చిన్న చిన్న మాటలు, మన పిల్లలు చిన్నప్పుడు ఇవన్నీ గుర్తొస్తాయి అన్నమాట. మళ్ళీ కొంచెం ఎదిగాక అంత క్యూట్నెస్, అంత ఇది మనకి రాదేమో కదా. ఏమో చిన్న చిన్నతనం అయితే మళ్ళీ మళ్ళీ రాదు. ఇంకా ఇదేమంటే మా అక్క కూతురు, ఇంకా అక్కడ మా వదిన గారెలు వేస్తూ ఉంటుంటే తినమని చెప్పి తీసుకొచ్చి తను నరుస్తుంది, ఇంకా ఆంటీని తిన్నయ్యి అని చెప్పేసి.
నేను కానీ
సో ఇంకా మా వదిన నిజంగానే అక్క వాళ్ళు మా ఇంట్లో నాకు వం లాస్ట్కి వంట నేర్చుకుందంటే నేనే. పెళ్ళయ్యాక నేర్చుకున్నాను, అది కూడా అంతగా రాదు, కానీ వీళ్ళందరూ అయితే చాలా బాగా చేస్తారు. సో మా వదిన మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తే మాత్రం కొంచెం నాకు రెస్ట్ అనేసి అనుకోవచ్చు. కొంచెం మరీ కాదులే కానీ కొంచెం ఒక పూట అర అరపూట అయితే నాకు రెస్ట్ దొరుకుతుంది. ఇక్కడ టాపిక్ ఏంటంటే నాకు నార్మల్ ఫుడ్ చేయడం రాదు, ఇప్పటికీ రాదు. బీ ఫ్రాంక్లీ నాది ఒక్కొక్కసారి నాకే నచ్చదు. కానీ రెస్టారెంట్ స్టైల్ ఫుడ్ ఏదైనా కానీ ఒక్కసారి రెండుసార్లు చూసానంటే ఈజీగా చేసేస్తాను. అది మా సిస్టర్ అంటది, నీకు నార్మల్ ఫుడ్ రోజు తినే ఫుడ్ రాదు కానీ రెస్టారెంట్లో ఫుడ్ మాత్రం బాగా చేస్తావు అక్క అని. కాకపోతే ఇంకేంటంటే మరీ ఒళ్ళు వచ్చేస్తుంది, మళ్ళీ ఫ్యాట్ ఎక్కువ అవుతుంది ఎందుకు అనేసి చిన్న మా బాబు చిన్నప్పుడు చేసేదాన్ని, కానీ ఇప్పుడు తనకు కూడా చేసి పెట్టట్లేదు.
అదేం క్యూట్గా ఉండిద్దేమో నా భయం. నా మా వదిన క్యూట్ ఉండిద్ది, నా భయం నాదే.
సో ఎప్పుడన్నా తను అదే అంటది, చిన్నప్పుడు ఎప్పుడో ఒకసారి చేసినట్టు గుర్తు నాకు, నువ్వు ఇది చేసావు అది చేసావు అని చెప్తుంటే నాకు గుర్తుండదు, కానీ తను మాత్రం అంటది తిన్నది నేను కదా నాకు గుర్తుంటుంది అనేసి. ఇంక అక్కడ తినేసామా, పక్కనే చిన్న బావ వాళ్ళ ఇల్లు ఉంటుంది, అక్కడ వచ్చాను.
ఇందాక రెండు నిమిషాలు తీసా జుట్టు దువ్వేది మళ్ళీ.
అంటే ఇగో వెనక్కి కూర్చొని నాకు దూతుంది చూసారా, వాళ్ళ ఇంటికి వచ్చేసామన్నమాట.
అదే లైట్.
ఇంక ఇక్కడ మీటింగ్ వేసుకున్నాం ఆడ లేడీస్ మందరమే. ఇది మాత్రం తన పని తను చేసుకుపోతానే ఉండింది, ఎక్కడున్న దానికి అలుకు సొలుకు అని ఏముండదు, ఎంత క్యూట్ ఉంటుంది అసలుకి, వెయిటే ఉండదు.
అసలు అప్పుడు నా దగ్గర ఫోన్ లేదు, నీ హ్యాండ్ బ్యాగ్ లోనే ఉంది.
కానీ ఎంత చలాకీగా ఉండిద్దో ఒక్కొక్కసారి, ఇంత ఎనర్జీ ఎలా వచ్చిద్ది, మళ్ళీ పిట్ట మెతుకులే తింటుంది అసలుకి.
అడగొచ్చుగా. నా దగ్గర ఫోన్ లేదు అప్పుడు.
ఇంకా వీళ్ళ అక్క ఉండిద్ది సెకండ్ అమ్మాయి, ఇంకా తను కూడా అంటే ఇంకా తను అసలు ఎంత అంటే మెచ్యూరిటీకి నాకు భలే అనిపించిద్ది. ఈమె ఏమన్నా ఏడుస్తుంది అనుకోండి, ఇంకా ఓకేలే ఆంటీ ఓకేలే ఆంటీ అంటే, ఇగో ఈమె సెకండ్ ఆమె, ఈ చిన్నది కొడితే ఇది రెండోది ఏడుస్తుంది అన్నమాట. ఇంకా షూట్ చేస్తుంటే మా పాప షూట్ చేస్తుంటే షూట్ చేయమాక నువ్వు చేయమాక అనంది. ఉండని నాన్న క్యూట్గా ఉన్నావు అనేసి అన్న.
అది వెళ్ళి చూసుకొని ఈ రోజు చూసుకునే వాళ్ళు ఏదో దాంట్లో వేసుకొని
ఇంకా ఇది చూసింది అనుకోండి ఇక చూసుకో వేసుకొని నా మీద. ఇంక ఇక్కడ ఏంటంటే మా అక్క మా రైని ఏంటి ప్రాన్స్కి స్కిన్ తీయడము, అది అంటే రియల్గా నాకు రాదు. సీ ఫుడ్ నేను ఇష్టపడను, ప్లస్ నాకు రాదు కూడా. సో అది దాన్ని చిన్న షార్ట్ ఒకటి పెట్టాను చూడండి. ఇంక ఇక్కడ మళ్ళీ మా మదర్ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. మా అమ్మ ఇంత చిన్న చిన్న వాటిల్లో వండుకొనిద్ది, నాకు దీనిలో చెయ్యి కూడా తిరగదు. కానీ మా అమ్మ ఒక్కళ్ళే ఉంటారు కదా, మేము వెళ్ళినప్పుడు అక్క వాళ్ళు వస్తూ ఉంటారు. అలా వెళ్ళినప్పుడు ఇంకా తన తన చేతనే చేపిస్తాము. మా అమ్మ గోంగూర మటను, గోంగూర చేపలు, గోంగూర పప్పు ఇవి చాలా బాగా చేస్తుంది. కొన్ని వంటలు మాత్రం హైలైట్, అసలు ఎప్పటికీ మా అమ్మకు లాగా రావు. ఏదైనా కానీ రాగ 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 మన పిల్లలు కూడా అలానే అనుకుంటారేమో, మా మదర్ చేసినట్టు నాకు రాదేమో అనేసి. ఓకేనా? ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి.